Kakinada జిల్లా పెద్దాపురంలో తహసీల్దార్ ఆఫీస్ వద్ద సిఐటియూ నాయకులు ధర్నా నిర్వహించారు. లేబర్ కోడ్స్ కేంద్రం తక్షణమే రద్దు చేయాలని సిఐటియూ నాయకులు నిరసన చేపట్టారు. కేంద్ర ప్రభుత్వం కార్మికులను ముంచేందుకే లేబర్ కోడ్లు అమల్లోకి తెచ్చిందని సిఐటియూ మండల కార్యదర్శి క్రాంతికుమార్ అన్నారు. రాష్ట్రంలో చంద్రబాబు, పవన్ కూటమి కార్మికుల హక్కుల కోసం కాకుండా యాజమాన్యాలకు నిలబెడుతున్నారని తెలిపారు. ఈ నేపథ్యంలో జూలై 9వ తేదీన దేశవ్యాప్త సార్వత్రిక సభ నిర్వహిస్తున్నామని తహసీల్దార్ ఆఫీసులో సిఐటియూ నేతలు వినతిపత్రం అందించారు.
దేశవ్యాప్తంగా అన్ని మండల కేంద్రాల్లోని ఈరోజు ధర్నాలు నిర్వహిస్తున్నాం. జూలై 9వ తేదీన లేబర్ కోడ్లు రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె కూడా జరుగుతుంది. ప్రధానంగా లేబర్ కోడ్లు కానీ అమలైతే ఎవరైతే స్కీమ్ వర్కర్లు ఉన్నారో వీళ్ళకి కానీ, భవన నిర్మాణ కార్మికులకు కానీ, ఇతర కార్మికులు కానీ ఎవరికి కూడా సంక్షేమ బోర్డులు అమలయ్యే పరిస్థితి ఉండదు. రెండోది, కనీస వేతనం ఏదైతే ఉందో 26,000 రూపాయలు డిమాండ్ చేస్తున్నామో ఆ 26,000 రూపాయలు ఈరోజు కనీస వేతనం పోయి కేంద్ర ప్రభుత్వం చెప్పినటువంటి కనీస వేతనం 4,276 రూపాయలు మాత్రమే మిగిలిన పరిస్థితి కనబడుతుంది. అందుకని లేబర్ కోడ్లను రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. 42 లేబర్ చట్టాలు ఏదైతే కార్మిక చట్టాలు ఉన్నాయో వీటిలో 29 చట్టాలు ఈరోజు రద్దు కాబోతున్నాయి. ఇవి కానీ రద్దు అయితే కార్మికులకు ఉన్నటువంటి కనీస హక్కులు, కనీస చట్టాలు కూడా రద్దు అయిపోయే దుస్థితి కనబడుతుంది. అందుకని.